నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్పుకుందాం. అట్లాగే ముందుగా ఈరోజు కామెంట్లు పెట్టిన వాళ్ళు, నిన్న కామెంట్స్ పెట్టిన వాళ్ళు, అంటే అందరికీ మొన్న టీవీ గురించి చెప్పాను కదండి. మేము ఒక విలేజ్లో ఉంటే టీవీ మా మొత్తం ఊరి మొత్తంలోకి మాదే ఏడో టీవీ అని. అంటే కొత్తగా అక్కడ విలేజ్కి వెళ్ళాము. విలేజ్కి వెళ్ళి ఒక ఇంట్లో రెంట్కే ఉన్నాము మేము. రెంట్ ఇంత అంత అని కాదండి, చాలా పెద్ద ఇల్లు. మేమున్న ఆ ఇంటి ఓనర్స్ తోటి ఇప్పటికీ మాకు పరిచయాలు ఉన్నాయి. కాలంతో పాటు మా పరిచయాలు కూడాను పెరుగుతూనే ఉన్నాయి అన్నిటికీ కూడాను. ఇక మేము ఉన్నది ఎంతకాలము అంటే కనీసం ఒక 2 సంవత్సరాలు ఉంటామేమో అంతే. రొయ్యల గుంటలు వేయడానికని అక్కడ ఇల్లు తీసుకున్నాం, ఫ్యామిలీ పెట్టుకోవాలని పిల్లల్ని. ఇక తర్వాత మా పాపని స్కూల్లో వేశాక, అంటే ఎల్కేజీలో వేశాక, నెక్స్ట్ ఇయర్ మా వాడిని ఎల్కేజీలో వేయాలని మళ్ళా వెళ్ళాము. అప్పుడు మా పాపని మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచుకొని వాళ్ళు స్కూల్కి తీసుకుపోయేవాళ్ళు నెల్లూరులో, మేము విలేజ్లో ఉండేవాళ్ళం. ఇక అక్కడే ఉంటాడు కాబట్టి మా అబ్బాయి అయితే వాళ్ళ ఇంట్లోనే పెరిగాడు. ఇట్లా ఈ 2 సంవత్సరాలది ఈ రోజు కూడా మా వాడిని చిన్నవాడుగానే వాళ్ళు అనుకుంటుంటారు. ఇక వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు అయితే ముగ్గురు మన పిల్లలు. ఒక అబ్బాయి 10th పూర్తి చేస్తున్నాడు అప్పటికి, మేము అక్కడికి పోయేటప్పటికి. ఇంకొక అబ్బాయి 7th, ఇంకొక పాప 5th class. అంత చిన్నవాళ్ళు కాదా, మా పిల్లలు చిన్న పిల్లలు కదా, అందుకని వాళ్ళ ఇంట్లో బిడ్డల్లాగా మా బిడ్డల్ని కూడా చూసుకున్నారు. కాబట్టి మాకు అంత అటాచ్మెంట్ ఉంది. ఆ ఊరు వాళ్ళు కూడా మమ్మల్ని అంత గౌరవించేవాళ్ళు. ఇక ఆ ఊర్లో జనాలు అంటారా, ఆ ఊర్లో ఎంత జనం ఉన్నారో అంత జనం వచ్చి ఒక సినిమా థియేటర్ అంత జనం వస్తారండి ఈవినింగ్ అయితే. విలేజ్ కదా, మాకు అప్పట్లో ఎన్నేళ్ల క్రితం మోటార్లు అవన్నీ ఏం లేవండి. హ్యాండ్ పంప్ ఉండేది. ఆ హ్యాండ్ పంప్లో నీళ్లు కొట్టుకొచ్చుకొని అక్కడ పోసుకోవాలి తొట్టికి. ఆ తొట్టికి పోసుకొని అవి వాడుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో నాకైతే సాయంత్రం అయిందంటే ఆ టీవీ చూడడానికి కోసంగా పాపం పిల్లలంతా వచ్చి ఒకరైతే ఆ వాకిలి చెమ్మడము, కొంతమంది అయితే నీళ్ళు చల్లేవాళ్ళు, ముగ్గు వేసేవాళ్ళు. ఎంత హెల్ప్ చేయాలని తాపత్రయం వాళ్ళకి. ఎందుకంటే ఈ పిల్లలతోనూ ఆడుకోవచ్చు, ఇటు టీవీ చూడొచ్చు, ఇటు వచ్చి మన ఇంట్లో కూర్చొని సరదాగా మాట్లాడుకోవచ్చు. ఇలాంటి రోజులన్నీ ఇప్పుడు ఎవరికి ఇష్టపడతారండి? ఇక మాకైతే ఎవరైనా వచ్చారనుకోండి ఊరు నుంచి రొయ్యల గుంటల కోసంగా చూడడానికి కోసంగా, మా వారు వచ్చిన మంచినీళ్ళు తాగడానికి కూడా లోపలికి రాలేక పాపం బయట నుంచి అందుకొని తాగేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో నేను విసుక్కోలేదండి నిజంగా. ఎందుకంటే నాకు సాయంత్రం అయితే తోడు, అంటే నేను టౌన్లో ఉండి విలేజ్లోకి పోయాను కదా, ఈవినింగ్ అయితే వాళ్ళందరూ వస్తే సందడిగా ఉంటే, నేను చిన్న బిడ్డలను పెట్టుకొని నేనుంటే నాకు చాలా బాగుండేది. ఆ తర్వాత అవ్వ నాతోటే ఉండేది, ఆ ఇల్లుగల్ల అవ్వ.
ఇట్లాగా నాకు ఆ కష్టం లేకుండా ఉన్నాను ఆ విలేజ్లో. పుట్టి పెరిగింది టౌనే అయినా విలేజ్లో 2 సంవత్సరాలు ఉన్నా కూడాను నాకు ఏం కష్టం అనిపించలేదు. ఇక జనాలు వచ్చారు అంటున్నారు కదా, అప్పట్లో పాపం నిజంగా చాలా మందినండి ఎవ్వరు ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. ఒక రోజు రానిస్తే రెండో రోజు తలుపులు వేసుకునేవాళ్ళు. ఇలాంటివన్నీ చూశానండి నేను. ఎందుకంటే ఈ టీవీ కూడా మాకు ఎందుకు తెచ్చారంటే, మా పాప పుట్టినప్పుడు మా వారు వచ్చినప్పుడల్లా, అంటే నేను చెప్పాను కదా మా అత్తగారి ఇంటి నుంచి వచ్చి మేము మళ్ళీ వేరే కాపురం పెట్టేదానికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు వదిలిపెట్టారని. ఆ టైంలో మా పాప పుట్టింది కదా, పక్కింట్లో మా అమ్మకు ఫ్రెండ్ ఉండేది, వాళ్ళ ఇంట్లో టీవీ ఉండేది. వాళ్ళ ఇల్లు ఒక 4-5 పోర్షన్ల ఇల్లు అనమాట. అందరికి అమ్మాయిని కలుసుకొని మాట్లాడుకుంటుండేవాళ్ళు. ఇక ఆ ఇంట్లలో రెంట్కు ఉండేవాళ్ళు కూడా వచ్చి ఆ ఇంట్లోనే హౌస్ ఓనర్ ఇంట్లోనే కూర్చొని మాట్లాడుకొని ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు అందరు కలిసి. మా అమ్మ పోయి పాపను తీసుకొని పోయి అక్కడ కూర్చునేసేది. ఇంకా టీవీ చూస్తాను లేకపోతే ఏదో ఒక రకంగా తీసుకుపోయేది. మా వారు వచ్చినప్పుడు మా పాప సమయానికి ఇంట్లో ఉండదు. ఇక ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఇంట్లో ఉండదు, మళ్ళా పోయి తీసుకొచ్చుకోవాలి పాపని అని పక్కింటికి పోయి తీసుకోవాల్సి వస్తుందని అప్పుడు టీవీ తెచ్చారు. అప్పట్లో ఎంత అండి అది? 2400, నాకు బాగా గుర్తుంది అది. 87లో, 1987లో ఇట్లా డోర్లు షట్టర్లు వేస్తాం కదా, బ్లాక్ అండ్ వైట్, ఆ టీవీ తెచ్చారు. తెచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టాడు మా వారు. పెట్టి అక్కడే చూసుకున్నాం. తర్వాత మేము ఒక 6 నెలల సంవత్సరం ఉన్న తర్వాత మేము వేరే ఇంటికి వెళ్ళిపోయాము. అప్పుడు మేము టీవీ ఎత్తుకుని పోకుండా మా అమ్మ ఆ టీవీ మాకు ఇచ్చేసి మళ్ళీ మీరు ఇంకొక టీవీ తీసుకోండి, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి అన్నారు. ఆ తర్వాత అటు జరిగిపోయింది. ఇక అయితే ఆ టీవీ గురించి ఎంతోమంది జ్ఞాపకాలన్నీ గుర్తు చేశానండి నేను చెప్పిన విషయాలన్నీ. ఈ అన్ని విషయాలు మీరు గుర్తు తెచ్చుకొని ఒక్కొక్కరు పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని ఆ రోజు మీకు చేదుగా అనిపించుంటుంది. అంటే వాళ్ళు ఇంట్లోంచి తలుపులు వేసేయడము, మిమ్మల్ని రానివ్వకపోవడము, ఇవన్నీ చెప్తున్నారు కదా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ రోజు చేదు అనుభవాలు ఎదుర్కొన్నారు కదా, ఆ చేదే ఈరోజు మీకు సంతోషంగా ఉంది కదా, గుర్తొస్తున్నాయి కదా. అందుకనే నాటోగ్రాఫ్ సినిమాలు ఉన్నాయి కదా, గుర్తుకొస్తున్నాయి అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్లో కూడాను అప్పుడు పడిన కష్టాలన్నీ కూడా ఈ గుర్తు తెచ్చుకున్నప్పుడు మనకి కొంచెం ఒక రకమైన సంతోషం వేస్తుంది. అప్పట్లో అయితే చాలా బాధపడి ఉంటారు, ఇంటికి రానివ్వకుండా, టీవీ చూడనివ్వకుండా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు. అంటే ఆ 2000లో, 90స్లో ఇలాంటి వాళ్ళందరూ కూడాను చిన్న పిల్లలుగా ఉండి ఉండొచ్చు. వాళ్ళు అందరు పాపం ఇంటికి పోయి టీవీ చూడాలని ఆశలు ఉంటాయి వాళ్ళకి, కానీ వాళ్ళు ఏం రానివ్వరు. ఆ రోజుల్లో ఆ మధుర స్మృతులు గుర్తు తెచ్చుకొని మీరు మళ్ళా మళ్ళా నాకు కామెంట్ పెట్టారు ఆ టీవీ గురించి. గతంలో మనం ఏ చేదు అనుభవం ఎదుర్కొంటామో దాన్ని కొన్నాళ్ళ తర్వాత అదే తీయగా అనిపిస్తుంటుంది మనకి. ఈరోజు నాకు కామెంట్స్ ద్వారా చాలామంది ఎవ్వరూ చూడడం లేదు, ఎవ్వరూ కామెంట్ పెట్టడం లేదు, అట్లా వస్తారు చూసి వెళ్ళిపోతారు అని అందరూ అంటారు. మీరు కాస్త ఓపిక పట్టాలి. ఎవరైనా కూడా కాస్త ఓపిక పడితే మీకు టైం ఉంటుంది. నేను పెట్టి ఇప్పటికి 3వ సంవత్సరం ఇది జరుగుతుంది. నాకు సెకండ్ మానిటైజేషన్ అవ్వలేదు. కాకపోతే ఒక్కొక్కసారి లక్కు కూడా ఉండాలి. ఎందుకంటే గుమ్మడికాయ అంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఆవు గింజ అంత లక్ ఉండాలి అంటారు పెద్దవాళ్ళు. అట్లాగే మనం కూడా ఏ విషయంకైనా భయపడకూడదు. మనం చెయ్యాలా ఈ పని అనుకున్నామా, అర్జునుడిలాగా ఫోకస్ పెట్టాలి. చేప కంటి మీద బాణం గురి పెట్టాడు కదా అర్జునుడు, అట్లాగా మనము ఆ పని మీదే మనసు పెట్టి చేశారంటే సక్సెస్ ఒక సంవత్సరం కాదు, 2 ఏళ్ళు కాదు. ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఎన్నేళ్ళు చేస్తారు చదువుకుంటారు? 20 ఇయర్స్ పైనే పట్టద్ది పూర్తిగా చదువు అంతా అయిపోయి జాబ్లో పోయేటప్పుడు. అంటే ఒక 4 ఏళ్ల నుంచి స్టార్ట్ అయితే చదువులు 20, 22 ఏళ్ళు వచ్చేదాకా చదవాల్సి వస్తుంది. ఇన్నేళ్ళు చదివితేనే కదా మీకు జాబ్ వస్తుంది. ఇంత కష్టపడితే వచ్చే జాబ్ కోసంగా ఇన్నేళ్ళు చదివినప్పుడు కనీసం ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఓర్చుకోలేరా అని నేను అంటాను. అమ్మో 5 ఏళ్ళ అంటారు. అంటే అప్పట్లో 16, 17లో స్టార్ట్ చేసిన వాళ్ళు జనాలకి బాగా స్టిక్ అయిపోయారు. అందువల్ల వాళ్ళ వీడియోలకి ఆటోమేటిక్గా జెన్యున్గా చేసే వాళ్ళని పెద్దగా చూడరు. ఏదంటే అది పెట్టేవాళ్ళు, లేకపోతే అలవాటు పడిపోయిన వాళ్ళు. కొంతమంది అయితే అసలు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంది. వీడియోలు అయితే చాలా చూస్తుంటారు. కాబట్టి మీరు మంచిగానే పైకొచ్చేటట్టు చూడండి. నిన్నటి ఒక షార్ట్ పెట్టారు పార్థా గారు, అంటే శ్రీనివాసమ్మ గారు. ఏమంటే మీకు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఇతరులకు చెప్పకండి, ఇంకా అలసైపోతారు. అంటే ఏదన్నా మనకు కష్టం వచ్చిందనుకోండి, మనమంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా విరోధులు, వాళ్ళకి గనక తెలిసిందంటే ఇక ఆ రోజు వాళ్ళకి పండగ. ఎందుకంటే మనం కష్టంగా ఉంటేనే కదా వాళ్ళకి ఇష్టం. కాబట్టి ఏ కష్టం వచ్చినా ఎవ్వరు ఆదుకోరు, సహాయం చేయరు. కాబట్టి ఎంత కష్టం వచ్చినా కూడాను ఆ భగవంతుడికి చెప్పుకోండి, అంతేగాని ఒకరికి చెప్పుకున్నందువల్ల ఏ లాభం లేదు అన్న ఉద్దేశంతో చెప్పారు నిన్న పార్థ గారు. అది మీకు మీరందరూ కూడా చూసే ఉంటారు, మీకు వివరిస్తున్నాను నేను అంతే. మనం ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా కూడాను ఒకరికి చెప్పినందువల్ల చనువైపోవడం, చులకనైపోవడం తప్పితే ఇక ఏది ఉండదు. ఎప్పుడు సంతోషంగా ఉండండి, మీరు ఇంకొకరు ఈర్ష్య పడేటట్టుగా ఉండండి అంతే. అప్పుడు ఇక మీకు వచ్చి ఒక మాట చెప్పే అవకాశం కూడా వాళ్ళకి దొరకదు.
ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఇక మీకు కామెంట్స్ అయితే నేను కాస్త నిదానంగా అయినా సరే మీ వీడియో చూసే నేను కామెంట్స్ పెడతాను. ఈరోజు విజయ నువ్వు బాధపడ్డందుకు నాకు భలే బాధేసిందమ్మా. ఎందుకంటే పాపం 2 వీడియోలు చూశాను, రెండింటికి కామెంట్ పెట్టాను, ఫోన్ హీట్ ఎక్కిపోయి అవి కామెంట్స్ పోలేదు దాంట్లోకి. అర్థం చేసుకోండి నన్ను. నేనైతే ప్రతి ఒక్కరి వీడియో పూర్తిగా చూసే నేను చెప్తాను, ఆ కామెంట్ పెడతాను. ఇక మరీ అంత కాదు అనుకుంటే పనులు చేసుకుంటా ఇయర్ ఫోన్ పెట్టుకొని వింటాను నేను. నాకు ఇయర్ ఫోన్ ఉంది, ఇదిగోండి, ఇది పెట్టుకొని చెవులో ఆ స్టోరీ వింటాను, విని మీకు కామెంట్ పెడతాను. కాబట్టి దీన్ని బట్టి ఆలోచించండి. ఇది కూడా ఉంటుంది నాకు. అంటే నేను దేవుడి పాటలు అలాంటివి ఫస్ట్ నుంచి పెట్టుకొని వింటూ దేవుడి పూజ చేసుకునేదాన్ని. ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవతల వాళ్ళకి డిస్టర్బ్ లేకుండా నేను చేసుకుంటాను. అందుకనే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇక ఆ అమ్మాయి అనుకుంది, అమ్మ నన్ను మర్చిపోయారా అనుకుందేమో. నేను ఎవరిని మర్చిపోను. ముందు వచ్చి ఎవరైతే కామెంట్ పెట్టున్నారో వాళ్ళకి చూసి అక్కడికి పోయేసి వాళ్ళ వీడియో చూసి మళ్ళీ వాళ్ళ కామెంట్ పెట్టొచ్చాక ఇక్కడ టిక్కించుకుంటాను, వీళ్ళ చూసేసాను అని. ఈ రోజైతే అంటే నిన్నటి నుంచి ఇప్పటిదాకా కూడా కామెంట్స్ పెడతానే ఉన్నాను, రిప్లై ఇస్తానే ఉన్నాను. కాబట్టి అంటే ఇంత తీరిగ్గా ఉన్నారా అని అనుకుంటారేమో, తీరిక లేకపోయినా తీరిక చేసుకుంటున్నాను. గురువారం కదా, నాకు చాలా పని ఉంటుంది. నిన్నైతే అంత పని చేసుకుంటూ కూడాను మీకు అందరికీ కామెంట్స్ పెట్టాను, రిప్లై కూడా ఇచ్చుకున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.